నమస్తే మేడం.
నమస్తే.
మేడం, చాలామంది పెళ్ళైన తర్వాత వెంటనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయకుండా కొంత గ్యాప్ ఇచ్చిన తర్వాత ప్లాన్ చేయాలనుకుంటారు. అటువంటి వాళ్ళు ఫుడ్ విషయంలో కానీ లేదా అంటే మెడిసిన్స్ తీసుకోవడము ఇలాంటివి ఏమైనా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉందంటారా?
లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి కదండి ఇప్పుడు. ప్లానింగ్ కూడా ఒకవేళ పెళ్లి తొందరగా చేసుకున్నా పిల్లల్ని కొంచెం లేట్గా కనాలని అనుకోవడం ఇట్లాంటివి. దీంట్లో ఏంటంటే ఓ 3 ఇయర్స్ తర్వాత అనుకోవడం, 4 ఇయర్స్ తర్వాత అనుకోవడం, అప్పటికే వాళ్ళు 32, 33 అవ్వడం, ఇట్లాంటి ఏజ్ ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా we will tell, ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు అడ్వైస్ కోసం వస్తారనమాట వాళ్ళు యూజువల్గా.
ఓకే.
మనం ఇట్లా we want to plan a pregnancy, we have been drinking a lot and going out, partying a lot, ఇట్లా అన్నీ చెప్తూ ఉంటారు. So but now we're keen on planning a pregnancy. ఏమేం చేస్తే మాకు ఈ చేసిన వాటికన్నిటికీ డీటాక్స్ అయిపోతుంది అని అడుగుతూ ఉంటారు.
Okay. Okay.
So for them I will tell, first టైంకి పడుకోండి, టైంకి తినండి, లేట్ నైట్స్ ఎక్కువ పెట్టుకోకండి.
పెట్టుకోకుండా.
IT వాళ్ళు ఉండే దగ్గర ఎక్కువ ఏంటంటే పాపం వాళ్ళకి చాలా నైట్ షిఫ్ట్స్ ఉంటాయి. ఆ నైట్ షిఫ్ట్స్ని కొంచెం మార్నింగ్ షిఫ్ట్స్కి చేసుకోండి, కావాలంటే మేము అడ్వైజ్ ఇస్తాము, ఒక లెటర్ లాంటిది ఇస్తాము మీ కంపెనీ వాళ్ళకి అని కూడా చెప్తూ ఉంటాను.
ఓకే.
సో because night ఎందుకు నైట్ షిఫ్ట్స్ అంటే బాడీ ఒక సర్కాడియన్ రిథంలో పోతూ ఉంటుంది. ఈ హార్మోన్స్ కూడా ఆ రిథం ప్రకారమే వెళ్తూ ఉంటాయి.
ఓకే.
ఈ ఎప్పుడు పడితే అప్పుడు పడుకోవడం, ఎప్పుడు పడితే అప్పుడు లేవడం, వీటి వల్ల ఏంటంటే అవి కూడా రిథమ్ మిస్ అయ్యి కొంచెం ఈ ఫర్టిలిటీ ఫంక్షన్స్ అనేవి కొంచెం సబ్ ఆప్టిమల్గా ఉండొచ్చు అనమాట. సో అందుకని ఆ నైట్ షిఫ్ట్స్ అనేది అవాయిడ్ చేయమంటాను.
ఓకే.
కపుల్ ఎక్సర్సైజెస్, సో ఎక్కువ టైం స్పెండ్ చేయరు యూజువల్గా, వాళ్ళ లోకంలో వాళ్ళు, వీళ్ళ లోకంలో వీళ్ళు ఉంటారు.
అవునవును.
So that's why I always motivate them to take a walk together, go to gym together, spend some time together, like during meditation కానీ యోగా కానీ ఏదైనా మీ ఇద్దరికి నచ్చిన ఎక్సర్సైజ్ ఒకటి చూస్ చేసుకొని try making it happen every day at least for 30 to 35 minutes అని చెప్తాను.
అవును. ఓకే.
అండ్ ఫర్టిలిటీ ఫుడ్స్ తినే వాటిల్లో మీరు ఏవేవి తినాలి, ఏవేవి తినకూడదు అనేది క్లియర్గా అడ్వైజ్ ఇస్తాను. సో వైటమిన్స్ ఏవేవి అవసరము, ఏవే ఫుడ్స్లో అవి దొరుకుతాయి, ఇవన్నీ కూడా చెప్తాను అనమాట వాళ్ళకి.
అన్ని ఫుడ్ రూపంలోనే ముందు.
ఆ ఫుడ్ రూపంలోనే. వాళ్ళు వచ్చింది అడ్వైస్గే కదా, మెడికేషన్ మనం ఏం పెద్ద పెద్ద సజెస్ట్ చేయము.
అవునవును.
ముందు ఈ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్, ఈ ఫుడ్, డైలీ సన్ ఎక్స్పోజర్, కొంచెం వైటమిన్ డి అనేది చాలా అవసరం. సో ఇవన్నీ చెప్పి వాళ్ళకి కొన్ని బేసిక్ ఇన్వెస్టిగేషన్స్, ఏజ్ అయిందా లేకపోతే సెమెన్ యూజువల్గా కూడా కొంచెం ట్రై చేసి వచ్చిన తర్వాత ఇష్యూస్ అప్పుడు తెలుసుకోవడం కన్నా ఆల్రెడీ ఏజ్ కొంచెం ఎక్కువ వస్తే ముందే చేసుకొని అవి రెండు టెస్టులు బాగుంటే మీరు ట్రై చేసి రండి కొద్ది రోజులు, if it doesn't happen then we will intervene అని పంపిస్తాను అనమాట.
అవును. Okay.
Like AMH for women and semen analysis for men. AMH అంటే ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, ఓవేరియన్ రిజర్వ్ ఎంత ఉంది తనకి అని తెలుసుకోవడానికి.
ఓకే.
సెమెన్ అనాలిసిస్ అంటే వీర్యం కౌంట్ ఎంత ఉంది, అన్నీ నార్మల్గా ఉన్నాయా లేదా, ఇవేమన్నా సబ్ ఆప్టిమల్గా ఉన్నాయా అని తెలుసుకోవడానికి. ఇవి రెండు బాగుంటే we can just leave them because they just started planning.
అవును.
అందరికీ ఎక్కువ మందులు, ఎక్కువ ట్రీట్మెంట్స్ స్టార్టింగ్లోనే తీసుకోవాలని ఉండదు.
ఉండదు.
సో అడ్వైజ్ ఇస్తే it works as good as that.
యా,
అయితే ముందు మీరు ఈ ఫుడ్‌కి సంబంధించినయన్నీ చెప్పిన తర్వాత టెస్ట్ చేస్తారా మేడం? లేదంటే ముందే టెస్ట్ చేసి దానికి తగ్గట్టుగా ఫుడ్ అవన్నీ చెప్తారా?
ఎక్కువ ఇన్వెస్టిగేషన్స్ అయితే ఏం ఆర్డర్ చేయను, ఈ రెండే చెప్తాను.
హ్మ్. ఓకే.
సో ఈ రెండు చెప్పి ఈ రెండు నార్మల్గా ఉండి అడ్వైస్ తీసుకుని వెళ్ళి కొద్ది రోజులు ట్రై వాళ్ళని అడుగుతాను, how do they want to proceed, we want to take some treatment అంటే అప్పుడు సజెస్ట్ చేయడం జరుగుతుంది.
హ్మ్. ఆ! హ్మ్.
లేదు మేడం మేము ఇంట్లోనే ట్రై చేయాలనుకుంటున్నాము, but we want to be so sure of ovulation, we don't know when are we ovulating అని అంటారు కొంతమంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లాంటప్పుడు what I tell them is
హ్మ్.
period అయిన 10th day నుంచి 20th day వరకు ఈ ఓవ్యులేషన్ అనేది ఎప్పుడన్నా కావచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఆ టైంలో ఎల్హెచ్ సర్జ్ అంటే హోమ్ ఓవ్యులేషన్ టెస్ట్ కిట్స్ ఉంటాయన్నమాట, లైక్ ప్రెగ్నెన్సీ టెస్ట్ కిట్లా ఉంటాయి అవి.
హ్మ్. హ్మ్. ఓకే.
దాంట్లో ఏముంది, యూరిన్ 2 డ్రాప్స్ వేస్తాము, 2 లైన్స్ వచ్చాయా లేదా చూసుకుంటాము. It is as simple as that.
చూసుకుంటాం. అవునవును.
సో ఇది కరెక్ట్గా 10th day నుంచి స్టార్ట్ చేస్తాను, టెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తాను యూరిన్లో.
హ్మ్. హ్మ్.
వాళ్ళనే చేసుకోవచ్చు, హోమ్ టెస్ట్ కదా అది.
ఓకే. అవునవును.
So once the surge start అయిన తర్వాత, సర్జ్ అంటే బాడీలో పర్టికులర్ హార్మోన్ అనేది ఎక్కువ ఉంది, మీరు ఇంకో 1 డేలో ఓవ్యులేట్ అవుతారు అని మనకి ఇండికేషన్ అనమాట ఆ టెస్ట్.
హ్మ్. హ్మ్.
ఈ ఓవ్యులేట్ అయిన టైంని చెప్పినప్పుడు ఏంటంటే వాళ్ళు తెలుసుకుంటే అదే టైంలో వాళ్ళు ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఎప్పుడో ఒకసారి కలవడం కన్నా.
హ్మ్. ఓకే. హ్మ్.
So during that time when they plan and knowing sure that they are ovulating, that helps them better.
హ్మ్.
So that is advice that we can give.
అవును. హ్మ్. Okay. ఇవన్నీ పాటిస్తే గనక అయ్యే ఛాన్స్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్ ఏం లేకపోతే ఖచ్చితంగా అవుతుంది.
Yeah, try ఓ 3 months 4 months try చేయండి.
హ్మ్.
If it doesn't happen then you come back to me, ఇంకేమన్నా నెక్స్ట్ మెథడ్స్, నెక్స్ట్ అడ్వాన్స్ మెథడ్స్కి వెళ్దామని చెప్తాను.
okay. హ్మ్. ఓకే. కొన్ని కొన్ని సార్లు ప్రాబ్లమ్ ఏం లేదు అయినా ఆలస్యం అవుతుంది అని కొంతమంది చెప్తుంటారు. అది ఎట్లాంటి కండిషన్‌లో అవుతుంది మేడం?
అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటామండి.
హ్మ్.
సో ఇది దీని పర్సంటేజ్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఫర్ ఇన్ఫర్టైల్ కపుల్స్లో.
ఓకే.
ఏమేం కారణాలు ఉండొచ్చు తెలియకుండా ఎండోమెట్రియోసిస్ అనేది ఒకటి ఉండొచ్చు.
హ్మ్.
సబ్ ఆప్టిమల్ సెమెన్ అనాలిసిస్లో చిన్న చిన్న వాల్యూస్ మనకి మార్ఫాలజీ సరిగ్గా ఉండకపోవడము, లేకపోతే మొటిలిటీ కొంచెం తక్కువ ఉండడము, ఇట్లాంటి ఇష్యూస్ మనం ఫేస్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
తర్వాత అసలు ఏ కారణం లేకుండా కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఎందుకు ఉంటుంది అనేది మనము కారణాలు తెలుసుకోవడం కన్నా ఏదో ఒక ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తే రెస్పాన్స్ బెటర్గా ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
అన్నీ బాగానే ఉన్నాయి మీరు ట్రై చేయండి అని మళ్ళీ పంపించకుండా మనము సో ఓవ్యులేషన్ ఇండక్షన్ కానీ, యూజువలీ ఐయుఐ అంటాం కదా, ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ కానీ ఐవీఎఫ్ కానీ బాగా వర్క్ చేస్తుంది అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అనే వాళ్ళకి.
అవునవును. హ్మ్. మేడం, పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా ఆలస్యం అవుతుంది అని అంటుంటారు కదా మేడం. అసలు అంటే ఏంటి మేడం పీసీఓడి, పీసీఓఎస్ డిఫరెన్స్ ఏంటి?
సో పీసీఓడి అంటే యూజువల్గా ఓవరీస్లో ఎక్కువ ఎగ్స్ ఉండడం, చాలా రోజుల వరకు అండం విడుదల జరగకపోవడం, ఇన్ఫర్టిలిటీ అనే అంటే పిల్లలు కలగకపోవడం అనే ఒక కంప్లైంట్ ఉండడం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో పీసీఓడి అంటే ఈ కొన్ని కలయికల్ని పీసీఓడి అంటాం అనమాట.
ఓకే.
సిండ్రోమ్ అంటే ఎండోక్రైనల్ డిజార్డర్స్ వస్తాయి అప్పుడు మనకి, అంటే మెటబాలిక్ సిండ్రోమ్ లాగా, అంటే ఎక్కువ చాలా ఇది 1 2 3 4 అట్లా చాలా కలిసి ఉంటాయి పీసీఓఎస్ పీసీఓడితో పాటు.
హ్మ్. ఓహ్!
సో పీసీఓడిని మనం ట్రీట్ చేయకుండా, లేకపోతే పీసీఓడిని మనం ఒక అదుపులో పెట్టుకోకుండా వదిలేస్తే అది పీసీఓఎస్ లాగా ఫుల్ బ్లోన్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
రైట్. సో పీసీఓఎస్ అంటే ఏంటంటే ఇప్పుడు డయాబెటీస్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది. సో షుగర్ మనము ఎంత తిన్నా ఒంట్లో ఇన్సులిన్ అనే హార్మోన్ ప్రొడ్యూస్ అవుతుంది.
ఉంటుంది.
ఈ ఇన్సులిన్ అనే హార్మోన్ పెరుగుతూ ఎక్కువే ఉంటుంది వీళ్ళల్లో, కానీ యాక్షన్ అవ్వదు, రెసిస్టెన్స్ వస్తుంది అనమాట. ఇన్సులిన్ ఎంత ఉన్నా షుగర్ని ఏం చేయలేదు అది. సో అట్లాంటి కండిషన్లో ఉంటారు, దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం మనం.
ఓకే.
సో దానివల్ల డయాబెటీస్ అనేది వస్తుంది వాళ్ళకి, ఇన్సులిన్ రేఖ కాదు.
ఓకే.
ఓకే. అండ్ తర్వాత ప్రెగ్నెన్సీ డ్యూరింగ్ వెయిట్ గెయిన్, ఎక్కువ వెయిట్ గెయిన్ ఉండటం, అండ్ అగైన్ క్రానిక్ అనోవ్యులేషన్, నెలలు సరిగ్గా రాకపోవడం, ఇట్లాంటివి ఫుల్ బ్లోన్.
రాకపోవడం.
అండ్ తర్వాత ఎండోమెట్రియం అంటాం కదా, గర్భసంచి లోపల అంటుపొర ఎక్కువ నెలలు రాకపోయేసరికి దాంట్లో జరగాల్సిన మార్పులు, నెలకి సంబంధించిన జరగాల్సిన మార్పులు దానిలో జరగకపోతే ఒకటే హార్మోన్ ఎక్కువ ఉంటుంది, ఇంకో హార్మోన్ యాక్షన్ దానిపైన ఉండదు. అది పెరిగి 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 పెరిగిపోతూ దాంట్లో కొన్ని క్యాన్సర్కి సంబంధించిన చేంజెస్ కూడా వస్తుంటాయి అన్నమాట.
ఓకే. వస్తుంటాయి.
హైపర్ప్లేషియా నుంచి క్యాన్సర్స్ ఇట్లాంటివి వస్తుంటాయి. అందుకని ఎక్కువ రోజులు కూడా పీరియడ్ రాకపోయినా పట్టించుకోకుండా ఉండకూడదు.
ఎన్ని రోజుల వరకు పర్వాలేదు మేడం?
మినిమం ఒక 60 to 70 days రాకపోయినా పర్వాలేదు.
ఓకే.
తర్వాత అంటే నెలలో కనీసం, సంవత్సరంలో కనీసం 4 to 5 periods అన్నా రావాలన్నమాట.
ఓకే.
అది అంతకంటే కూడా తక్కువ వస్తుంటే కనుక it may lead to endometrial carcinomas ఇట్లాంటివి. So అందుకని we always have to look out.
okay.
అది
అంటే ప్రెగ్నెన్సీ ప్లానింగ్ ఉన్న వాళ్ళలో మాత్రమేనా మేడం ఈ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ చూసుకోవాల్సింది, నార్మల్గా కూడా?
పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ అనేది not only infertility plan చేసే వాళ్ళకి ఒక్కళ్ళకే కాదు, ప్రతి ఒక్కళ్ళకి whoever are affected with PCO.
Okay.
అది ఎవరికైతే సరిగ్గా రావో నెలలు, దేని చేత రావట్లేదు అనేది కూడా చూసుకోవాలి. ఒకవేళ పీసీఓడి దానికి కారణమైతే దాని ట్రీట్మెంట్ ఏముంది, నెలకి ఇది ఓకే 3 నెలల దాకా రాలేదు, 3వ నెల చూసి ఇంకా రాకపోతే ఒక టాబ్లెట్ ఉంటుంది, ఒక రకమైన హార్మోన్ ఏదైతే దాంట్లో ప్రొడ్యూస్ కాదో, వాళ్ళల్లో ప్రొడ్యూస్ కాదో ఆ హార్మోన్ మనం బయట నుంచి ఇస్తే ఆ అంటుపొరలో మార్పులు జరిగి అది ఇంకా షెడ్ అయిపోతుంది, మళ్ళీ న్యూది గ్రో అవుతుంది.
చూసుకో. ఓకే. ఓకే.
సో అట్లా షెడ్ అవ్వాలి, న్యూది గ్రో అవ్వాలి, అంతేగాని ఒకటే ఉండకూడదు. ఆ ఒకటే పీసీఓడి ఉన్నప్పుడు ఏంటంటే ఇంకో హార్మోన్ అనేది రిలీజ్ కాక అదొకటే ఉండిపోయి దానిలో మార్పులు వస్తాయి.
ఓకే. ఓకే.
సో అప్పుడు మనం 3 మంత్స్కి ఒకసారి ఇట్లాంటివి తీసుకుంటుంటే ఆ అన్అపోజ్డ్ ఈస్ట్రోజన్ యాక్షన్ అనేది ఉండదు.
ఓకే.
దానివల్ల మనం దాన్ని అవాయిడ్ చేయగలుగుతాం.
దానికోసం ఎటువంటి టెస్టులు చేస్తారు మేడం మామూలుగా పీసీఓడి ఉన్న వాళ్ళకి?
సో ఇప్పుడు పీసీఓ అంటే నెలలు సరిగ్గా రావట్లేదు మేడం అని వస్తారు. థైరాయిడ్ వలన, ప్రొలాక్టిన్ వలన, లేకపోతే పీసీఓడి చేత రావట్లేదా అనేది రూల్ అవుట్ చేసుకుంటాం. వేరే అదర్ కారణాల చేత ఏమైనా రావట్లేదా అని. సో అన్నీ రూల్ అవుట్ చేసుకున్నాక పీసీఓడినే కారణం అని తెలుసుకున్నప్పుడు ఏంటంటే ఇలా చెప్పి పంపిస్తాం, దీనివల్ల రావట్లేదండి, మీకు ఇది ఉంది, కాకపోతే మీరేం వరీ అవ్వకండి, పీరియడ్ రాకపోయినా ఏం పర్లేదు, కాకపోతే 3 మంత్స్కి ఒకసారి మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోవాలి, సో ఈ టాబ్లెట్ వేసుకోండి, ఈ మధ్యలో ఏమైనా ఇర్రెగ్యులారిటీస్ ఉంటే ఎప్పుడైనా కానీ వచ్చి ఒకసారి చూపెట్టుకోండి అనేది చెప్తాము.
ఓకే. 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 హ్మ్.
అంటే డైట్ కూడా we will tell, పాలకు సంబంధించిన వస్తువులు ఆపండి అని.
హ్మ్.
ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా ఉంటుంది పీసీఓడి ఉన్న వాళ్ళకి ఇంటర్నల్గా.
ఓకే.
సో అది తగ్గించడానికి ఏ అయితే ఫుడ్ బాగుంటుందో ఆ ఫుడ్ ఎక్కువ అడ్వైస్ చేస్తాం అనమాట.
హ్మ్. ఓకే.
షుగర్ డ్రింక్స్, కార్బోహైడ్రేట్స్ అంటే బ్రెడ్లు, కేక్ ఇట్లాంటివన్నీ ఆపమంటాము.
హ్మ్. ఆ! అవాయిడ్ చేయాలి.
ఎక్కువ ప్రోటీన్, లో షుగర్ ఉండే డైట్ అడ్వైజ్ చేస్తాం.
హ్మ్. తీసుకోవాలి.
అండ్ తర్వాత herbal teas like turmeric tea, green tea and chamomile tea, ఇట్లాంటి టీస్ అన్నీ కూడా బాడీలో ఇన్ఫ్లమేషన్ని బాగా తగ్గిస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దానివల్ల ఏంటంటే ఈ పీసీఓడి అనేది ఇలా పెరిగిపోతూ ఉండకుండా ఒక చెక్లో ఉంటుంది.
హ్మ్.
సో అది ఉన్నా మనకేం ప్రాబ్లం ఏం లేదు.
పీసీఓడి ఉన్నా అంటే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా మేడం?
డెఫినెట్గా చాలామంది పీసీఓడి ఉన్న వాళ్ళు కూడా న్యాచురల్ ప్రెగ్నెన్సీస్తో వస్తుంటారు.
ఓకే.
సో వాళ్ళకేంటంటే ఎప్పుడు ఓవ్యులేట్ అవుతున్నారు అనేది సరిగ్గా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆ ఓవ్యులేట్ అయిన టైంలో కలిసినప్పుడు అంత సింక్లో ఉన్నప్పుడు ఏంటంటే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది.
అవును.
కొన్నిసార్లు డిలే అవుతుంటుంది. అట్లాంటప్పుడు ఏంటంటే ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కన్సీవ్ అవుతారు.
హ్మ్. ఓకే. మామూలుగా
పీసీఓడి ఉంటే ప్రెగ్నెన్సీ రాదనేది కాదు,
హ్మ్. ఓకే. వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి.
న్యాచురల్గా వచ్చే ఛాన్సెస్ కొంచెం తక్కువగా ఉండొచ్చు, కొంచెం హెల్ప్ అవసరం పడవచ్చు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ది, బట్ స్టిల్ యా.
తక్కువగా ఉంటాయి. హ్మ్. ఓకే. అన్నీ నార్మల్‌గా ఉండి పెళ్ళైన తర్వాత అంటే మేము వద్దు అనుకోకుండా ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇప్పుడే వద్దు అనుకోకుండా. అట్లాంటి వాళ్ళు ఎన్ని మంత్స్ వరకు చూసిన తర్వాత డాక్టర్‌ని కలిస్తే బావుంటుంది?
సో పెళ్ళైన యూజువల్లీ సంవత్సరం రోజులు ఎటువంటి ప్రొటెక్షన్ వాడకుండా ఉన్నప్పటికీ ప్రెగ్నెన్సీ రాకపోతే అప్పుడు వచ్చి చూపెట్టుకోమని చెప్తామండి యూజువల్గా.
ఓకే. హ్మ్.
అదర్వైజ్ ఈ సంవత్సరం లోపల ఎలాగోలా అన్ని నార్మల్గా ఉంటే ప్రెగ్నెంట్ అయిపోతూ ఉంటారు.
అవును. అయిపోతుంది.
ఏజ్ని బట్టి ఒకవేళ ఏజ్ ఎక్కువగా ఉండి 30 years, 35 years ఇట్లా మ్యారేజ్ అయ్యి, సో ఇట్లాంటివి ఉన్నప్పుడు ఏంటంటే we will tell them to come early.
హ్మ్. ఓకే.
మరీ సంవత్సరం రోజులు చూడాల్సిన అవసరం లేదు, ఒక 6 months try చేయండి, కాకపోతే అప్పుడు వచ్చేసేయండి.
హ్మ్. అవసరం లేదు. ఓకే.
అండ్ అగైన్ పీసీఓడి ఉన్నప్పుడు క్రానిక్ యానోవ్యులేషన్ ఉంటుంది, వాళ్ళని కూడా నెలల తరబడి సంవత్సరాల తరబడి చూడమని చెప్పము.
హ్మ్. అవును.
సో ఇట్లాంటి ఇష్యూ ఉంది కదా, మీరు మ్యారేజ్ చేసుకో, వాళ్ళకి ముందు నుంచే కౌన్సిలింగ్ అనేది చెప్తూ ఉంటాం.
ఆ! హ్మ్.
ఫ్రమ్ గైనకాలజిస్ట్ దగ్గర నుంచి కౌన్సిలింగ్ అనేది వాళ్ళకి నడుస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
సో మీకు ఈ కండిషన్ ఉంది, మ్యారేజ్ ప్లాన్ చేసుకుంటున్నారు, మీరు ఈ టైంలో చేసుకోవాలి, మీకు ఎలాగో న్యాచురల్గా అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి కాబట్టి ఎలాంటి మెడికేషన్ వాడుకోవాలి ఏంటనేది ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవండి, ఇట్లాంటి అడ్వైస్ వాళ్ళకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని they also come to us. So I have PCOD, when to plan and all these things.
హ్మ్. Okay. Thank you madam. Thank you very much.
Thank you.